హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ కొరియన్ పొటాటో బైట్స్. ఈ పొటాటో బైట్స్ చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్గా తినడానికి మంచి స్నాక్ రెసిపీ అని చెప్పచ్చు. పిల్లలకే కాదండి, పెద్దలకు కూడా చాలా నచ్చుతుంది. లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. దీనికోసం నేను ఇక్కడ చిన్న పొటాటోలు ఒక 6 తీసుకున్నాను. నలుగురికి సరిపోతాయండి. పెద్దవైతే ఒక 4 తీసుకోండి, సరిపోతాయి. వీటిని ఒక కుక్కర్ గిన్నెలోకి తీసుకొని వాటర్ వేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ పొటాటోస్ బాగా మెత్తగా ఉడికిపోవాలి, అప్పటి వరకు ఉడికించుకోండి. ఒక 4 విజిల్స్ వస్తే మెత్తగా ఉడికిపోతాయి. 4 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత వీటిని కొద్దిగా చల్లారిన తర్వాత వీటిపైన ఉన్న పొట్టు మొత్తం తీసేసుకోవాలి. ఈ విధంగా పొట్టు మొత్తం తీసేసుకున్న తర్వాత వీటిని తురుముకోవాలి. స్మాష్ కూడా చేసుకోవచ్చు. స్మాష్ చేసుకుంటే కొద్ది కొద్దిగా ఉండలు ఉండిపోతాయి. ఈ విధంగా తురుముకుంటే బాగా ఉండలేమీ లేకుండా మెత్తగా వస్తుంది. వీటిని ఈ విధంగా తురుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగిన సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసుకుని వేసుకోండి, తర్వాత కూడా మనం వేసుకుంటాము. సాల్ట్ వేసుకొని ఒకసారి దీనంతటిని కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకుండా కొద్దిగా వేసుకొని కలుపుకోండి. అవసరమైతే మరి కొంచెం వేసుకోవచ్చు. ఇది కలిపే గుందికి స్టిక్కీ స్టిక్కీగా వస్తుందండి. చూసుకొని పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇది కలిపేసిన తర్వాత మరి కొంచెం గట్టి పడుతుంది. కొద్దిగా స్టిక్కీగా ఉండేదిగానే పిండి కలుపుకోండి. మరి గట్టిగా కలుపుకున్నట్లయితే ఉండలు చేసి వాటర్లో ఉడికించుకున్నప్పుడు గట్టిగా అయిపోతాయి. కొద్దిగా స్టిక్కీ స్టిక్కీగా ఉండేదిగా విధంగానే కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి, చేతికి అంటుకోకుండా ఉంటుంది. పిండినంతటిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చేతికి ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. మరీ పెద్దవిగా కాకుండా మరీ చిన్నవిగా కాకుండా ఈ సైజు ఉండలు చేసుకోండి, సరిపోతుంది. చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని ఉండలు చేసుకోండి, చేతికి అంటుకోకుండా ఉంటుంది. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా కలుపుకోండి. మరీ గట్టిగా కలుపుకున్నట్లయితే బైట్స్ అనేటివి బాగా గట్టిగా అయిపోతాయి. ఈ విధంగా ఉండలు చేసుకున్న తర్వాత మన వాటర్ బాటిల్ మూత ఉంటుంది కదా, అది కానీ లేకపోతే మన సాస్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటితో కానీ ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. మరి గట్టిగా ప్రెస్ చేసేసేయద్దు, మెల్లగా స్లోగా ప్రెస్ చేసుకోండి, సరిపోతుంది.
మన సాస్ బాటిల్ మూతలతో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న తర్వాత స్టవ్ పైన వాటర్ పెట్టుకుని వాటిని బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఈ పొటాటో బైట్స్ అన్నిటినీ వేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే నీటిలో కిందికి మునిగిపోతాయండి. ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే ఇవి పైకి తేలుతాయి. ఈ విధంగా పైకి తేలినాయంటే ఇవి ఉడికిపోయినట్లు. కరెక్ట్గా ఒక 3 లేదా 4 నిమిషాల్లో ఇవి ఉడికిపోతాయి. ఎక్కువ టైం ఏమి తీసుకోవు. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక బౌల్లోకి చల్లటి వాటర్ తీసుకొని అందులోకి వీటిని వేసుకోవాలి. ఈ వాటర్లో వీటిని మరొక 3-4 నిమిషాలు అలాగే వదిలేసిన తర్వాత వాటర్ మొత్తం వంపేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కట్ చేసుకుని వేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిపోవాలి, మంచి సువాసన వస్తుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి 4 లేదా 5 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ స్పైసెస్ అనేటివి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ సోయా సాసు, 2 స్పూన్ల టమాటో సాసు వేసుకోండి. చిల్లీ టమాటో సాస్ వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర చిల్లీ టమాటో సాస్ లేకపోతే 1 స్పూన్ కారం వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని వేసుకొని సిమ్లో పెట్టుకొని 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం సపరేట్ చేసి పెట్టుకున్న పొటాటో బైట్స్ని వేసుకోవాలి. ఎక్కువగా కలపద్దు, మెల్లగా కలుపుకోండి, ఇవి విరిగిపోతాయి. చాలా డెలికేట్గా ఉంటాయి, స్లోగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇందులోకి చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే 3 లేదా 4 ఎండుమిరపకాయలు మిక్సీలో వేసుకొని ఈ మాదిరి పొడి మాదిరి పట్టుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరని వేసుకొని ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే కొరియన్ పొటాటో బైట్స్ రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉంటాయి. వర్షం పడుతున్నప్పుడు ఈవినింగ్ స్నాక్స్గా చేసుకోండి. పిల్లలకు పెద్దలకి అందరికీ నచ్చుతాయి. చివరగా కొద్దిగా నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకుంటే ఇందులో టేస్ట్ చాలా బాగుంటుంది.
చూసారు కదా పొటాటో బైట్స్ ఎలా తయారు చేయాలో. ఈ కొరియన్ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే the spice route Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.